రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేటలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు హమీద్ ఆధ్వర్యంలో రైతు భరోసా విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు టపాసులను కాల్చి సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం జరిగిన రాహుల్ గాంధీ యాభై ఐదవ జన్మదిన వేడుకలకు మాజీ డీసీసీ ఉమ్మడి అధ్యక్షులు కటక మృత్యుంజయం హాజరై కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పాలనలో ఎగువ మానేరు తొమ్మిదవ ప్యాకేజీ పనులను ఎండగట్టి పన్నెండు పదమూడు ప్యాకేజీ పనులను పూర్తి చేసి వారి ఫామ్ హౌస్లోకి నీళ్లు తరలించారని ఆరోపించారు. నర్మాల పేద భూముల్లో రోడ్డు పోసి కేటీఆర్ కుటుంబ సభ్యులకు కట్టబెట్టారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు హమీద్, బీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి పర్ష హనుమాన్లు, జిల్లా కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
నేటి వరకు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాల్లో ఎక్కడ అధికారంలో ఉన్నా, దేశంలో అధికారంలో వచ్చినప్పుడల్లా బడుగు బలహీన వర్గాలకు గూడు కల్పించాలనే లక్ష్యంతో ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీద అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులందరికీ కూడా ఇందిరమ్మ గృహాలు మంజూరు చేసి వారందరికీ కూడు గుడు కల్పించిన ఘనత ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందనే విషయాన్ని తెలియజేసుకుంటూ, మరి రానున్నటి రోజుల లోపల మరిన్ని సంక్షేమ కార్యక్రమాలతో పాటు మరిన్ని అదేవిధంగా అభివృద్ధి పోటీ పడేటువంటి కార్యక్రమాలు కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకొని చేసుకుంటూ, మరి తొమ్మిది సంవత్సరాల పాటు కేసీఆర్ ప్రభుత్వంలో నయా వంచనకు గురైనటువంటి నిరుద్యోగులకు, విద్యార్థులకు బాసరగా నిలవడానికి దేశ చరిత్రలో ఎక్కడలేని విధంగా, ఏ రాష్ట్రానికి దక్కనటువంటి విధంగా సుమారు లక్ష పదిహేడు వేల కోట్ల రూపాయల పెట్టుబడి తీసుకొచ్చే ఘనత.
ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు ఒకటిన్నర సంవత్సరాలు అయింది. పది సంవత్సరాలు అంతకుముందు పరిపాలన చేసినటువంటి వాళ్ళు ఈ ఒకటిన్నర సంవత్సరం పరిపాలన చేసేటువంటి వాళ్ళను ఇప్పుడే మీరేం చేసిండ్రు, మీరేం చేసిండ్రు, మీరేం చేసిండ్రు అని అయిన తెల్లారి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గద్దెనెక్కిన తెల్లారి నుంచి ఆయన మీద వ్యతిరేకమైనటువంటి ప్రచారం. ఒకసారి ఇక్కడ మీరు మీకు దేశము రాష్ట్రం గురించి నేను చెప్పదలుచుకోలేదు, కానీ గంభీరావుపేటకు సంబంధించి గంభీరావుపేటలో గత పది సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాకుండా ఉన్నప్పుడు వాళ్ళు చెప్తా ఉన్నారు, ఇవాళ మేము ఇరవై లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చినామని. గంభీరావు కాస్త అయిందా? లక్ష్మయ్య బాగున్నావా? ఆలోచన చేయండి మీరు దయచేసి. ఇప్పుడు ఇక్కడి నుంచి పోయినాక కూడా ఆలోచన చేయండి. నైజాం కాలంలో మొదలుపెట్టి దాదాపు నాలుగు వేల ఎకరాలకు నీళ్ళంది నాలుగు వేల ఐదు వందల ఎకరాలకు నీళ్లు అందివ్వవలసినటువంటి మానేరు ప్రాజెక్టు ఈ పది సంవత్సరాలుగా పది రూపాయల బిల్ల కూడా ఇవ్వకుండా దాన్ని అక్కడ పండబెట్టింది.